అలాగే ఇళ్ల స్థలాలు ఇస్తాను, బలహీన వర్గాలకి ఏడు లక్షల పక్కా గృహాల చొప్పున ఐదేళ్లలో ముప్పై ఐదు లక్షల ఇళ్ళు నిర్మాణం చేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలని పక్కా భవంతిగా నిర్మాణం చేస్తాను. అదొకటే కాదు, ఇంకా ఆయన నాణ్యతతో కూడినటువంటి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలని అన్ని మండలాల్లో ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎన్ని మండలాలు ఉన్నాయి? ఎన్ని మండలాల్లో ఏర్పాటు చేశాడు? దాన్ని గాలికి గాలికి వదిలేశాడు. అలాగే చట్టసభలలో అంటే ఎమ్మెల్యేలుగా శాసనసభల్లో పార్లమెంట్లో మూడో వంతు మహిళలకి మూడో వంతు రిజర్వేషన్కి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాడు. మూడో వంతు ఆడవాళ్ళకి చట్టసభల్లో మూడో వంతు రిజర్వేషన్లు మహిళలకు రిజర్వేషన్లకి నేను అన్ని రకాల బాధ్యత తీసుకుంటాను, పోరాటం చేస్తానని చెప్పాడు. ఏం చేశాడు? పోరాటం లేదు, బాధ్యత లేదు. ఆఖరికి తన పార్టీలో పది శాతం మంది కూడా ఆడవాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు. అలాగే మహిళా బ్యాంకులు ఏర్పాటు చేస్తాను. ఏ ఊళ్ళో ఎక్కడ మహిళా బ్యాంకు ఉంది? మీరు ఎక్కడన్నా చూసామా మనం? ఒక్క మహిళా బ్యాంక్ ఏమైనా ఉందా? మహిళా బ్యాంకు లేదు. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు మహిళలకు ఉచిత విద్యా సౌకర్యం ఎక్కడన్నా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడా? ఉచిత విద్య అంటే అండి, ఉచిత విద్య ఏంటి, ఎవడికి అందించాడు అంటే తొంభై తొమ్మిది మేనిఫెస్టో ఎంత దగా మేనిఫెస్టో. తొంభై తొమ్మిది అయిపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మనం చూసాం. అంటే తొమ్మిదిలో నాలుగులో కూడా తొమ్మిదిలో ఇచ్చాడు కాబట్టి, కానీ ఆ మాటలు ఎవడో నమ్మలేదు. రెండు వేల తొమ్మిదిలో ఒక మూడు వందల చిల్లర హామీలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు రెండో రెండు హామీలు ఇచ్చాడు. ఐదేళ్ల అధికారం చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు రెండు హామీలు మాత్రమే ఇచ్చాడు. ఆ రెండు హామీలు ఏంటి అంటే ప్రతి మనిషికి ఐదు కేజీలు ఆరు కేజీలు ఇస్తానని చెప్పాడు. అంటే ఒక కేజీ పెంచి బియ్యం ఇస్తానని చెప్పాడు. అలాగే ఏడు గంటలు నిరంతరాయమైనటువంటి అంతరాయం లేనటువంటి విద్యుత్ని వ్యవసాయానికి తొమ్మిది గంటలు ఇస్తానన్నాడు. ఈ రెండు తప్పితే ఆయన ఏమేమి చెప్పలే. నా పథకాలన్నీ కొనసాగిస్తానని చెప్పాడు. చంద్రబాబు నాయుడు డబ్బులు వేస్తా ఉన్నాడు, ఏటీఎం కార్డులు పంచాడు. మీరు ఎవరైనా గుర్తుంటే ఇళ్లలో ఏటీఎం కార్డులు పంచిపెట్టాడు, ఏ డమ్మీ ఏటీఎం కార్డులు. మీరు చంద్రబాబు రాగానే మీరు ఈ తీసుకెళ్ళి గీక్కోవటం, డబ్బులు దాక్కోవటం, గీక్కోవటం, డబ్బులు లాక్కోవటం అని ఏటీఎం కార్డులు పంచిపెట్టారు.
ఏమైపోయింది? సంతకం పెట్టి మరి ఏటీఎం కార్డులు పంచిపెట్టారు, కానీ జనం నమ్మలా. రెండు వేల పద్నాలుగుకి వచ్చేప్పటికి ఆరు వందల హామీలు ఇచ్చాడు. ఆరు వందల హామీల్లో ఏమన్నా అమలు చేశాడా అంటే ఏది అమలు చేయలే. పేదవాళ్ళకి మూడు సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు, అమలు చేయలేదు. పాతిక వేల రూపాయలు ప్రతి ప్రతి ఆడపిల్లకి ఇస్తానన్నాడు, హామీ అమలు చేయలేదు. డ్వాక్రా అక్క చెల్లెలకి పద్నాలుగు వేల కోట్లు బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు, పద్నాలుగు రూపాయలు కూడా పద్నాలుగు పైసలు కూడా మాఫీ చేయలేదు. రైతులకి ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు. వ్యవసాయ అవసరాల కోసం ఆ ఇంట్లో ఆడపిల్లలు లేదా భార్య కూతురు నగలకు తాకట్టు పెట్టుకుంటే ఆ నగలను కూడా నగలను కూడా బ్యాంకుల నుంచి విడిపించి ఇంటికి పంపిస్తా అని చెప్పాడు. నగలు లేవు దేవుడికి సరికదా, కనీసం ఎనభై నాలుగు వేల కోట్లు కాదు, యా ఏ ఎనిమిది వేల కోట్ల రూపాయలన్న వెనక్కి రైతులకు మాఫీ చేశాడంటే మాఫీ చేయలే. మాఫీ చేయకపోగా బొంకు మాటలు, ఏ ఎవరయ్యా, ఎవరు చెప్పారా, అంతంతా ఇస్తారా, ఆశకు అద్దు ఉండాలయా? ఓరి దోసంది, ఆశ పెట్టింది నువ్వు, ఆశకు అద్దు ఉండాలి. ఎవడు ఆశకు అద్దు ఉండాలి? చంద్రబాబు ఆశకి కదా అద్దు ఉండాల్సింది. ఈ రకంగా ఆశ పెట్టడం, మోసం చేయటం. మళ్ళీ ఇవాళ రెండు వేల పంతొమ్మిది కాదు ఇరవై నాలుగు వచ్చింది. ఇరవై నాలుగులో మళ్ళీ బయలుదేరిపోయాడు. మళ్ళీ బయలుదేరిపోయి మళ్ళీ మేనిఫెస్టో, మళ్ళీ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం అంట. రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్ల స్థలం, మూడు గజాలు కూడా ఎవరికి ఇవ్వాల. మళ్ళీ ఈ మేనిఫెస్టోలో రెండు సెంట్ల స్థలం ఇస్తాడంట. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడంట, ఇరవై లక్షల ఉద్యోగాలు. ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తా అంట. రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ భృతిస్తా అన్నాడు. ఒక కోటి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. జాబు కావాలంటే బాబు రావాలన్నాడు.